విధ్వంసానికి ఈ తాడి గ్రామం ఒక నిలువెత్తు సాక్ష్యంగా ఉంది. గత 10-15 సంవత్సరాలుగా ఈ చుట్టూ గ్రామాన్ని ఆనుకొని ఫార్మా ఇండస్ట్రీ రామ్కే వాళ్ళు డెవలప్మెంట్ చేసి అనేక కంపెనీలు వచ్చాయి. ఇక్కడ తాగటానికి నీళ్లు కలుషితం అయిపోయినాయి, గాలి కలుషితం అయిపోయింది, వాతావరణం కలుషితం అయిపోయింది. మొత్తం చర్మ వ్యాధులు, గుండె వ్యాధులు, ఊపిరితిత్తు వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, గుండె జబ్బులు, పిల్లలు పుట్టేటువంటి పిల్లలకు కూడా ఇవన్నీ కూడా సోకుతా ఉన్నాయి. అనేక మంది 40 ఏళ్ళకే ముసలోళ్ళు అయిపోయి పని చేయలేనటువంటి స్థితికి వస్తూ ఉన్నారు. మహిళలు ఈరోజు చావు బతుకులతోటి ఏం చేయాలి, భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు ఏమిటని నిద్రాహారాలు లేకుండా ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి. ఈ ఊరికి ఎవరు పిల్లలు ఇవ్వట్లేదు, ఈ ఊరి పిల్లల్ని ఎవరు చేసుకోవట్లేదు. ఆ రకంగా మ్యాప్లో నుంచి ఈ ఊరు తొలగిపోయే ఒక విధ్వంసాన్ని సృష్టిస్తున్నది. దీనికి ఎవరు బాధ్యత? ఈ విధ్వంసానికి బాధ్యత ఎవరిది? ప్రభుత్వమే. గత 3 సార్లుగా ఉన్నటువంటి ప్రభుత్వాలు, అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవరైనా సరే వాళ్లే దీనికి బాధ్యత వహించాలి. ఈరోజు మొన్న ఎన్నికలప్పుడు వాళ్ళు వచ్చి 15 రోజుల్లో తరలిస్తామని ఒకరు చెప్తే, లేకపోతే నెల రోజులు తరలిస్తామని చెప్తే, ముఖ్యమంత్రి గారు అంతకుముందున్న ముఖ్యమంత్రి 10 రోజుల్లోనే తరలిస్తానని ఒక్కళ్ళు కూడా అడ్రస్ లేరు. జీవోలు ఇచ్చారు కానీ అమలు కావు. ఈ ఊరు, ఈ ఊరితోటి పొలాలు, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ప్రత్యామ్నాయంగా సృష్టించేదాకా వీళ్ళు ఆందోళన మానరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు P4 పేరుతోటి కార్పొరేట్ కంపెనీలు ఉద్ధరిస్తాయి ప్రజల్ని, వాళ్ళందరూ 20% పేదలకు మేము వాళ్ళ ద్వారా మేలు చేస్తామంటున్నారు. ఈ ఊర్లో చుట్టూ కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. తాగేదానికి మంచినీళ్ళు ఇవ్వటానికి గ్రీన్ ట్రిబ్యునల్ పోయి పోరాడి ఆర్డర్ తెచ్చుకుంటే తప్ప 2 క్యాన్లు నీళ్లు ఇవ్వనటువంటి దుస్థితికి ఈ కంపెనీలు ఉన్నాయి. వందల వేల కోట్లు దోపిడీ చేస్తూ లాభాలు పెంచుకుంటూ షేర్ మార్కెట్లో పైకి ఎదిగిపోతూ ఆకాశానికి ఎగిరిపోతూ ఇక్కడ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. వాళ్ళకి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వచ్చు. వాళ్ళకి ఎవరు బయట వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ నోరు వాయ లేకుండా మాట్లాడకుండా 24 గంటలు చాకరీ చేస్తారని చెప్పని వీళ్ళు ఎట్లా ఏం అభివృద్ధి? ఈ కంపెనీలు వచ్చి ఇక్కడ స్థానిక ప్రజలను ఏమి ఉద్ధరించాయని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే తక్షణం ఎమ్మెల్యేలు, ఎంపీ రమేష్, cm ramesh దేవుడి మీద వాగ్దానం చేశారు. వాళ్ళకి ఏమాత్రం దేవుడి మీద నమ్మకం ఉన్నా వాళ్ళు వెంటనే గ్రామాన్ని ఇక్కడ ప్రజలకి పునరావాసం కల్పించాలి. లేదంటే సిగ్గు ఎగ్గుంటే రాజీనామా చేసి పక్కకు తప్పుకోవాలి. ఈ రకమైనటువంటి ఆత్మాభిమానం కూడా లేకుండా ప్రజాప్రతినిధులు బతికేవాడిని అని అడుగుతున్నాను నేను. సచ్చిన శవంతో సమానం ఈ ప్రజాప్రతినిధులు, మాట తప్పిన ప్రజాప్రతినిధులు సచ్చిన శవాలతో సమానం. మీకు ఏమాత్రం ఇప్పటికైనా నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి, చీము నెత్తురుంటే వెంటనే ఇచ్చిన మాట ప్రకారం గ్రామాన్ని, ఇక్కడ రైతుల పొలాలని తరలించి వాళ్ళకి రక్షణ కల్పించండి. లేకపోతే కొద్ది రోజుల్లోనే ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, మహిళలు ఎదురు తిరుగుతారు. ఆ రోజు మీరు చింతించే ఉపయోగం లేదు అని చెప్పి నేను హెచ్చరించదలుచుకున్నాను.